డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, మరొక ఇంపార్టెంట్ టాపిక్ పాయింట్. ఎందుకంటే మనము అన్ని విషయాల మీద ఒక అవగాహన సమాజానికి రావాలి. సమాజంలో కొంతమంది ఈ అవగాహన లేక చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, బంధాలకు దూరం అయిపోతున్నారు, వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు, సొసైటీకి దూరం అయిపోతున్నారు, ఫ్యామిలీకి దూరం అయిపోతున్నారు, ఎన్నెన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి అన్నమాట. సో కాబట్టి ప్రతి పార్ట్ని, ప్రతి అంశాన్ని, ప్రతి ఒక్క మన సొసైటీలో, సమాజంలో, ఫ్యామిలీలో ప్రతి pin to pin, part to part మొత్తం కూడా మనము ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. ఎందుకంటే నాకు తెలిసినది నాలెడ్జిలో మీకు చెప్తున్నాను. అది మీకు మంచిది అనుకుంటే ఎక్కువ మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నేను మంచి విషయాలే మాట్లాడుతున్నాను. సో ఎంతో కొంత ఒక నాలెడ్జి ఇస్తున్నానని నేను అనుకుంటున్నాను. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? ఏదో సమయంలో మన జీవితంలో ఆ పాయింట్స్ ఉపయోగపడతాయి. నేను మాట్లాడే ప్రతి పాయింట్ మీకు ఉపయోగపడుతుంది ఏదో ఒక టైంలో. ఓకేనా? మీరు ఎంకరేజ్ చేస్తున్నాను. మీరు అన్ని విషయాల్లో ఎడ్యుకేట్ అవ్వాలి, అన్ని విషయాల్లో చైతన్యవంతులు అవ్వాలి, అన్ని విషయాలు ఎక్కడా మీరు మోసపోకూడదు, ఎక్కడా కూడా మీరు డౌన్ అవ్వకూడదు, ఎక్కడా కూడా మీరు తల దించుకోకూడదు. యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి, టాలెంటెడ్గా ఉండాలి, సో నాలెడ్జ్ పర్సన్గా ఉండాలి, ఎక్సలెంట్ పర్సన్గా ఉండాలి, జెంటిల్ మ్యాన్గా, జెంటిల్ ఉమెన్గా ఉండాలని నా ఉద్దేశం. దానికోసమే చెప్తున్నాను. ప్రతి పాయింట్ని నేను టచ్ చేస్తాను, ప్రతి పాయింట్ని మనం డిస్కస్ చేసుకుంటాం. సో మన కోసమే ఈ విషయాలు తెలియక చాలామంది చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతూ మోసపోతున్నారు, చనిపోతున్నారు, దూరం అయిపోతున్నారు బంధాలకి, సమాజానికి, సొసైటీకి. సో వారికి వారే శత్రువులుగా మారిపోతున్నారు. ఎంతోమంది మానసికంగా ఉన్మాదిగా మారిపోతూ సమాజానికి ఒక చీడపురుగులాగా తయారైపోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం, ఏదో ఒక సమయంలో మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? సో అన్ని విషయాలు కూడా డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే మన కోసం, మన భవిత కోసం, మన జీవితం కోసం, మన జీవిత పునాది కోసం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ విషయాలు కనుక ఎక్కడ మార్కెట్లో దొరకవు, ఎక్కడ ఎవరు చెప్పరు. దయచేసి మీ బ్రదర్గా, మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ అంకుల్గా నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అన్ని విషయాలు మనం డిస్కస్ చేస్తున్నాం. ఏది మీకు కావాలో అది తీసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి. అందుకే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనందరి కోసమే ఈ ఛానల్.
టైం పాస్ చేయటానికి, టైంని యూజ్ చేయటానికి, ఏదో కామెడీ చేయటానికి, ఎంటర్టైన్మెంట్ చేయటానికి కాదు. జీవిత సత్యాలు జీవితంలో మన తల్లిదండ్రులు కొంతవరకు నేర్పుతారు. సమాజంలో, సొసైటీలో నువ్వు ఎడ్యుకేషన్తో కొంత నేర్చుకుంటావు. ఇంకా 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 తెలుసుకోవాలంటే ఎక్కడ దొరకవు. ఇలాంటి వీడియోస్ చూడటం వల్లనే నీకు ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది. ఎంతో కొంత అవును కదా, నిజమే కదా, నిజమే ఇలా జరుగుతుంది కాబట్టి ఇలా మనం ఉండాలి, ఇలా మారాలి, ఇలా బ్రతకాలి, ఇలాగ ఆలోచించాలని నీకు ఒక ఎడ్యుకేట్ అవుతావు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టు. దానికోసమే డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. దయచేసి ఏదో ఒక వీడియో అని మీరు దీన్ని మళ్ళా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఆగండి, ఆలోచించండి, ఒకసారి ఈ వీడియో కూడా వినండి, చూడండి డియర్ ఫ్రెండ్స్. ప్రతి వీడియో, మనం చేసిన ప్రతి వీడియో సమాజంలో మనుషులను చైతన్యవంతులుగా చేయాలని నా ఉద్దేశం. అవే ఉంటాయి, అవే ఉంటాయి. నువ్వు ఎవరివైనా కానీ, నువ్వు పేరెంట్ అయినా కానీ నీకు దానికి సంబంధించినవి దొరుకుతాయి. నువ్వు ఒక యంగర్ అయినా నీకు దానికి సంబంధించినవి దొరుకుతాయి. సో నువ్వు ఒక మ్యారేజ్డ్ పర్సన్ అయినా దానికి సంబంధించినవి దొరుకుతాయి. సో నువ్వు బిజినెస్ మ్యాన్ అయినా దానికి సంబంధించినవి దొరుకుతాయి. నువ్వు మంచిగా జాబ్ చేస్తున్నావు అయినా దానికి సంబంధించినవి దొరుకుతాయి. ప్రతి వీడియో డిఫరెంట్ డిఫరెంట్గా, డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనం మాట్లాడటం, జస్ట్ డిస్కస్ చేయటం జరిగింది, టచ్ చేయటం జరిగింది. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, షేర్ చేయండి. మీ కామెంట్స్, అమూల్యమైన మీ కామెంట్స్ జస్ట్ మీకు మంచా చెడా, సమాజానికి మంచి వెళ్తుందా చెడు వెళ్తుందా నాకైతే తెలియట్లేదు, కానీ మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.